స్టేషన్లలో ప్రయాణికులు వాడిపడేసే ప్లాస్టిక్ వ్యర్థాలు పెద్ద ఎత్తున పేరుకుపోతాయి. గతంలో ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించేందుకు దక్షిణ మధ్య రైల్వే భారీగా ఖర్చు చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ ప్లాస్టిక్ వ్యర్థాలే రైల్వేకు కాసులు కురిపిస్తున్నాయి. రైల్వే శాఖకు ఆదాయం ఎలా సమకూరుతుంది? వ్యర్థాలు తీసుకెళ్లేవారు ఎంత చెల్లిస్తారు? అనే అంశాలపై కథనం.
దక్షిణ మధ్య రైల్వేకు ప్లాస్టిక్ వ్యర్థాలు కాసుల వర్షం కురిపిస్తున్నాయి. రైళ్లలో ప్రయాణించేవారు ఆహారం, మంచినీళ్లు, బిస్కెట్లు, స్నాక్స్ వంటివి కొనుగోలు చేస్తుంటారు. వాటికి సంబంధించిన వ్యర్థాలను రైళ్లలోనే పడేసి వెళుతుంటారు. వీటిని సేకరించి బోగీలను శుభ్రం చేసేందుకు రైల్వే శాఖ భారీగానే ఖర్చు చేస్తుంది. అయితే ఇప్పుడా పరిస్థితి మారింది. ప్లాస్టిక్ వ్యర్థాలు రీసైకిల్ చేసేందుకు స్క్రాప్ క్యూ అనే సంస్థ రైల్వేతో ఒప్పందం చేసుకుంది. ఇప్పటికే విశాఖపట్నం, సంబల్పూర్ రైల్వే స్టేషన్లలో ప్లాస్టిక్ వ్యర్థాలు సేకరిస్తూ ఉండగా తాజాగా కాచిగూడ, నిజామాబాద్, కర్నూలు రైల్వే స్టేషన్లలో సేకరణకు ఒప్పందం చేసుకుంది.
The man can do a lot of pollutions, and to negate this, to neutralize this, a program has been initiated that you'll have to give carbon credits towards the to cut the pollutions you are making. Towards this, because we have a lot of opportunities in railway, we have contacted ScrapQ, get the things from us and earn carbon credit for India, which they can further trade off. So this is a very good a new beginning. I hope we will be, not only we will be giving ourselves some good things by getting the scrap cleared, but we will also be earning some carbon credits that will be used for the betterment of India.
ముఖ్యంగా ప్లాస్టిక్, అల్యూమినియం కంటైనర్స్ ఇంతకుముందు మేము వేస్ట్ డిస్పోజ్ కింద చేసేవాళ్ళం. ఇప్పుడు స్క్రాప్ వాళ్ళ అనుబంధంతో మేము దీన్ని ఒక రెవెన్యూ ఎర్నింగ్ కాంట్రాక్ట్ కిందగా ఇచ్చి వీళ్ళు దీన్ని తీసుకెళ్లి రీసైక్లింగ్ చేసి అక్కడ నుంచి పెద్ద పెద్ద కంపెనీస్, అడిడాస్ మిగతా కంపెనీస్కి వాళ్ళు షూస్ కానీ క్లోతింగ్లు కానీ వాడనీకి వాడతారు. సో ఈ విధంగా కార్బన్ జనరేషన్ ఏదైతే ఉందో ఇది తగ్గించి కార్బన్ క్రెడిట్స్ జనరేట్ చేయడము ఈ కొత్త విధానాన్ని మేము రైల్వేలో స్టార్ట్ చేశాము.
స్క్రాప్ క్యూ సంస్థ ట్రాక్ అండ్ ట్రేస్ వ్యవస్థను కలిగి ఉంది. రైలు ప్రయాణికులు తలా 40 గ్రాముల నుంచి 50 గ్రాముల ప్లాస్టిక్ పడేస్తారని వారి ట్రాకింగ్ లో తేలింది. 2022 డిసెంబర్ నుంచి స్క్రాప్ క్యూ సంస్థ వ్యర్థాలను సేకరిస్తోంది. 3 ఏళ్ల పాటు ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించినందుకు ఒక్కో స్టేషన్కు కొంత మొత్తంలో నిధులను చెల్లిస్తోంది. నిజామాబాద్ స్టేషన్కు 3 ఏళ్లకు 6 లక్షలు, కర్నూలు స్టేషన్కు 6 లక్షలు, విశాఖపట్నం స్టేషన్కు 12.5 లక్షలు, సంబల్పూర్కు 2.1 లక్షలు, కాచిగూడ స్టేషన్కు 9 లక్షల రూపాయలు చెల్లిస్తోంది. ప్రస్తుతం తమ సంస్థకు 1,00,000 వరకు కస్టమర్లు ఉన్నట్టు స్క్రాప్ క్యూ వెల్లడించింది.
Railways is the lifeline of the whole country, and there are millions of people who are traveling in railways. వాళ్ళు ఒక వాటర్ బాటిల్ లేకపోతే ఒక ఫుడ్ కంటైనర్ తీసుకుని వెళ్తారు. ముందు ఏమైందంటే రైల్వేస్ ఇది చెత్త కింద పడేసేది, అండ్ ఈ చెత్త తీయడానికి వాళ్ళు they used to spend money. మేము వెళ్ళి స్క్రాప్కి కొలాబరేట్ చేసి రైల్వేస్తో వాళ్ళని ఈ చెత్త అంతా మేము తీసుకుని ఈ చెత్తలో మనకి వెళ్తుందని చూపించి దాంతో వాళ్ళకి కూడా కొంచెం పర్ కిలో కొంచెం పే చేసి అండ్ కార్బన్ ఫుట్ ప్రింట్ జనరేట్ చేస్తున్నాం. ఈ కార్బన్ ఫుట్ ప్రింట్ జనరేట్ అవడానికి మెయిన్ టెక్నాలజీ ఏంటంటే ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీ అండి, which is scrap క్యూకి యూనిక్గా ఉంది ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీ. ఇండియాలో ఎవరి దగ్గర ఈ ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీ లేదు. ప్లస్ ఈ ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీతో మనం కార్బన్ ఫుట్ ప్రింట్ ఎలా రెడ్యూస్ చేయాలో అది కూడా ఇస్తాం అనమాట.
ప్లాస్టిక్ వ్యర్థాలు నిరుపయోగం కాకుండా ఆదాయం సమకూరడంపై రైల్వే శాఖ ఆనందం వ్యక్తం చేస్తోంది.